జగన్ రెడ్డికి ఇదే చివరి అవకాశం. ఈ చివరి కేబినెట్ మీటింగ్ లోనైనా సరే ఉపాధ్యాయులు దాచుకున్నటువంటి 18,096 కోట్ల బకాయిలను వెంటనే విడుదల చేసే నిర్ణయం తీసుకోవాలని, 12వ పీఆర్సీకి సంబంధించి 30% హయ్యర్ను ప్రకటించాలని, ఏదైతే అధికారంలోకి రాగానే వారం రోజుల్లో రద్దు చేస్తానన్న సిపిఎస్ ను రద్దు చేయాలని, అటువంటి నిర్ణయాలు రాష్ట్ర కేబినెట్లో నిర్ణయాలు తీసుకొని ఎన్నికలకు పోవాలని, మా సమస్యలు పరిష్కరించకుండా ఎన్నికలకు పోతే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రభుత్వ ఉద్యోగస్తులు పని చేస్తారని హెచ్చరిస్తున్నామన్నారు యూటీఎఫ్ రాష్ట్ర కోశాధికారి బి గోపీమూర్తి. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం యూటీఎఫ్ కార్యాలయం వద్ద ఉపాధ్యాయుల ఆర్థిక బకాయిల సాధనకై జనవరి 31 నుండి ఫిబ్రవరి 3వ తేదీ వరకు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా గోపీమూర్తి మాట్లాడారు.
మూర్తి, యూటీఎఫ్ రాష్ట్ర కోశాధికారి. యూటీఎఫ్ ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయులు దాచుకున్నటువంటి 18,096 కోట్ల రూపాయల్ని విడుదల చేయాలని చెప్పి గత 4-5 నెలల నుంచి మేము పోరాటం చేస్తా ఉన్నాం. తాలూకా లెవెల్లో, జిల్లా లెవెల్లో, రాష్ట్ర లెవెల్లో అనేక పోరాటాలు చేయటమే కాకుండా ప్రజాప్రతినిధులకి మెమోరాండాలు ఇచ్చి అయ్యా మేము దాచుకునే డబ్బులు మాకు ఇవ్వండి అని చెప్పి మేము వేడుకుంటా ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మా యొక్క సమస్యలను పరిష్కరించకుండా పోలీసులను ఉపయోగించి అక్రమ అరెస్టులు చేసి ఈ రోజున నిర్బంధాలని ఉద్యమాల మీద ఉక్కుపాదంతో అణిచివేసే పరిస్థితిని ఈ రోజున కనబడతా ఉంది. మొన్న 19వ తేదీన విజయవాడ నడిబొడ్డున 165 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ప్రారంభించారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరణ మేము స్వాగతిస్తా ఉన్నాం. అదే విధంగా అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని ఆంధ్రప్రదేశ్ అమలు చేయండి. రాజ్యాంగం కల్పించినటువంటి నిరసన తెలియజేసే రైట్ ని, ధర్నా తెలియజేసే రైట్ ని మీరు అంగీకరించండి, మా సమస్య పరిష్కరించండి అని చెప్పి ముఖ్యమంత్రిని అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం దిగిరానటువంటి కారణంగా ఈ రోజు నుండి రేపు ఫిబ్రవరి 3వ తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా రిలే నిరాహార దీక్షలు చేస్తా ఉన్నాం. ఈ రోజున ఆఖరి కేబినెట్ జరుగుతూ ఉంది. ఇదే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి చివరి అవకాశం. ఈ చివరి కేబినెట్ లో అయినా సరే ఈ రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులు దాచుకున్నటువంటి బకాయిల్ని విడుదల చేసే నిర్ణయం తీసుకోవాలా? 12వ పిఆర్సీకి సంబంధించి 30% ఐఆర్ని ప్రకటించాలా? ఏదైతే వారం రోజుల్లో రద్దు చేస్తున్నటువంటి సిపిఎస్ ని రద్దు చేయాలా? మేము ఈ రాష్ట్ర కేబినెట్ ని ముగించుకుని మా సమస్యల పరిష్కారం చేయకుండా ముగించుకుని ఎన్నికలకి పోతే అవసరమైతే మా సమస్యల పరిష్కారం హామీ ఇచ్చి నెరవేర్చినటువంటి నీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులు కదులుతారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా మా సమస్యలు పరిష్కరించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.